Repu sukravaram. sukravaram రోజు ఒక్క రూపాయి చెరుకు రసంతో ఈ విధంగా చేసి చూడండి. మీరు లక్షలు కాదు కోట్లను సంపాదించే స్థాయికి వెళ్తారు. మన అందరికీ తెలిసిందే, మనం ఎన్ని కోట్లు సంపాదించినా అది రూపాయితోనే మొదలవుతుంది. ఎన్ని కోట్లను లెక్కించినా రూపాయి లేనిది ఆ కోటి అనేది పూర్తి కాదు. అందులో ఏదో ఒకటి వెలితిగానే అనిపిస్తుంది. అందుకే ఎప్పుడైనా సరే రూపాయిని తక్కువ అంచనా వేయకూడదు. మనం అంచెలు అంచెలుగా ఎదగాలే తప్ప మనం రూపాయిని పక్కన పెట్టి ఈ అంచెలకి కారణం రూపాయి కాదు అని అనకూడదు. ఎందుకంటే మనం ఏ స్థాయికి వెళ్ళినా రూపాయి నుండే ఏదైనా చేరగలుగుతాము. తొలిమెట్టు ఎక్కనిదే మనం ఏది అందుకోలేము, ఏ అంతస్తుని చేరలేము. అదేవిధంగా రూపాయి లేనిదే ఏ కోట్లు కూడా సంపాదించలేము. ఒకవేళ సంపాదించినా ఆ రూపాయి లేనిది సంపూర్ణం కాదు. అందుకే రూపాయికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అలానే రూపాయి కాయిన్స్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకు అంటారా? మీరు ఎక్కడైనా షాప్స్కి కానీ లేదైనా ఎక్కడైనా షాప్ దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు అక్కడ క్యాష్ కౌంటర్ దగ్గర ఖచ్చితంగా చిల్లర నాణాలను ఒక గిన్నెలో పెట్టి ఉంచుతారు. ఏదైనా గాజు బౌల్లో కానీ లేదా స్టీల్ బౌల్లో కానీ చిల్లర నాణాలను ఆ బౌల్స్లో పెట్టి ఉంచుతారు. అలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనేది ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవికి రూపాయి కాయిన్స్ అంటే చాలా ఇష్టం. ఎక్కడైనా చిల్లర కాయిన్స్ యొక్క శబ్దాలు వినిపిస్తే అమ్మవారు పరుగున అక్కడికి వస్తారు అని కూడా మనకు కొన్ని శాస్త్రాలు అనేవి చెప్పాయి. అందుకే లక్ష్మీదేవిని ఆకర్షింపజేయడానికి క్యాష్ కౌంటర్ దగ్గర ఖచ్చితంగా చిల్లర నాణాలను పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ధనాకర్షణ అనేది అద్భుతంగా జరుగుతుందన్నమాట. అలా ఈ చిల్లర కాయిన్స్కి అంతటి ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా చిల్లర కాయిన్స్తో మనం లక్ష్మీదేవిని ఒక్కొక్క కాయిన్ సమర్పిస్తూ ఒక్కొక్క అష్టోత్తరాలను చదివితే గనక మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. అలానే రేపు శుక్రవారం రోజు ఒక్క రూపాయితో ఏ విధంగా చేస్తే కోట్లకు అధిపతి అవుతామో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అదేవిధంగా చెరుకు రసం. చెరుకు అంటే లక్ష్మీదేవికి అతి ప్రీతికరం. చెరుకు రసం అనేది లక్ష్మీదేవికి ఇష్టమే కాకుండా మానవుల శరీరానికి ఎంతో మేలును చేస్తుంది. చెరుకు రసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెరుకు రసం అనేది మానవ శరీరానికి ఎంతో మేలును చేస్తుంది. చెరుకు రసం మన ఒంట్లో ఉన్నటువంటి అధిక ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. చెరుకు రసంలో సుక్రోజ్ అనే ఒక పదార్థం ఉంటుంది. అది కూడా ఫ్రెష్గా తెచ్చిన చెరుకు రసం నుండి మనకు ఆ పదార్థం అనేది లభిస్తుంది. ఆ సుక్రోజ్ అనే పదార్థం మన బాడీకి తక్షణం ఎనర్జీని ఇస్తుంది. అందుకే వేసవి కాలంలో చెరుకు రసాన్ని తీసుకోవడం వల్ల మన శరీరానికి తక్షణం ఎనర్జీ అనేది అందుతుంది. చెరుకు రసంలో ఉండే సుక్రోజ్ అనే పదార్థం మనకు ఏటీపీ రూపంలో నిల్వ ఉంటుంది. అది మనకు అవసరమైన ప్రతిసారి ఏదో విధంగా బాడీకి అంది అంటే మన శరీరంలో ఎనర్జీని విడుదల చేస్తుంది. అలానే చెరుకు రసం ఇలా శరీరాన్ని మేలు చేయడమే కాకుండా మన ఆర్థిక స్థితిగతులను కూడా బాగు చేస్తుంది. చెరుకు అనేది అమ్మవారికి చాలా ఇష్టం. బెల్లం చెరుకు రసం నైవేద్యంగా పెట్టిన, చక్కెర చెరుకు రసం నైవేద్యంగా పెట్టిన అమ్మవారు ఎంతగానో మురిసిపోతారు. చెరుకు అంటే అమ్మవారికి చాలా చాలా ప్రీతికరం. చెరుకు గడలను పెట్టినా సరే లక్ష్మీదేవి ఎంతో మురిసిపోయి వరాల వర్షాన్ని కురిపిస్తుంది. అదేవిధంగా మనకు లక్ష్మీదేవి కటాక్షం అతి త్వరలో కలగబోతుంది అనే సమయంలో చెరుకు అనేది మనకు కనిపిస్తుంది. అది ఏ సందర్భంలో అంటే మనం ఉదయాన్నే నిద్రలేచి ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో ముందుగా మనం చెరుకు బండిని చూసినట్టు అయితే గనక మనకు ఆ రోజు ఆ పనిలో ఖచ్చితంగా విజయం కలుగుతుంది అని అర్థం. అదేవిధంగా లక్ష్మీదేవి అతి త్వరగా మనల్ని కరుణించి అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించి మనల్ని ధనవంతులను చేస్తారు అని మీరు గమనించుకోవాలి. చెరుకు అనే దానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. ఏదైనా పని మీద మనం వెళ్ళేటప్పుడు చెరుకు రసాన్ని కానీ, చెరుకు గడలను కానీ, చెరుకు బండిని కానీ చూస్తే ఆ రోజు మనకు ఆ పనిలో విజయం కలుగుతుందని, అదేవిధంగా మనం చేసే ప్రతి పనిలో ఇక అక్కడి నుండి లక్ష్మీదేవి మన వెన్నంటే ఉండి నడిపిస్తుంది అని గుర్తుంచుకోవాలి. మనం ఐశ్వర్యవంతులం అవబోతున్నామని గమనించుకోవాలి. అలా చెరుకుతో కొన్ని సంకేతాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా రేపు శుక్రవారం రోజు ఒక్క రూపాయి చెరుకు రసంతో ఏం చేయాలి అంటే ముందుగా మనం శుక్రవారం సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఎందుకంటే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అయితే ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. ఆ రూపాయి కాయిన్ని ఒక స్టీల్ లేదా రావి లేదా వెండి ఈ మూడింటిలో ఏదైనా ఒక ప్లేట్ని తీసుకొని అందులో రూపాయి కాయిన్ని ఉంచాలి. ఆ రూపాయి కాయిన్ని లక్ష్మీదేవి యొక్క ఫోటో ముందు ఉంచాలి. అంటే ఆ ప్లేట్తో సహా ఆ రూపాయి కాయిన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి చెరుకు రసంతో అభిషేకించాలి. తరువాత ఆ రూపాయి కాయిన్ని ఏదైనా ఒక క్లాత్తో తుడచాలి తడి లేకుండా. తరువాత ఆ రూపాయి కాయిన్ పైన పసుపు, కుంకుమ, అక్షంతలు, ఎర్రటి గులాబీ రేకులు కానీ లేదా ఎర్రటి పుష్పాలు ఏవైనా సరే వాటితో ఆ గులాబీ పువ్వు రేకులతో కానీ గులాబీ పూలతో కానీ రూపాయి బిళ్ళ చుట్టూ కూడా అలంకరించాలి. తరువాత అక్షంతలు, గంధం, పసుపు, కుంకుమ సమర్పించాలి ఆ రూపాయి కాయిన్కి. ఆ తరువాత లక్ష్మీదేవి యొక్క 108 అష్టోత్తరాలను భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా చదువుకోవాలి. ఒకవేళ మీకు చదవడం రాకపోతే గనుక ఫోన్లో మీరు పెట్టుకొని విన్నా సరే మోక్షమే. అలా విని ఆ అష్టోత్తరాలు పూర్తయిన తరువాత మీరు ఆ రూపాయి కాయిన్ని తీసుకొని ఏదైనా ఒక చిన్న కవర్లో కానీ లేదా ఒక చిన్న బాక్సులో కానీ ఉంచుకోవాలి. ఆ రూపాయి కాయిన్ని మీరు ధనం దాచే ప్రదేశంలో అంటే బీరువాలో కానీ అల్మారీలో కానీ ఉంచాలి. లేదు ఆ రూపాయి కాయిన్ను మాతో పాటే ఉంచుకుంటాం అనుకుంటే మగవారు అయితే పర్స్లో, ఆడవారు అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకొని మీ వెంటే ఆ రూపాయి కాయిన్ని ఉంచుకొని మీరు ఏ పని చేసినా సరే మీరు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. మీ వెంటే లక్ష్మీదేవి ఉండి మీ ప్రతి పనిలో కూడా విజయాన్ని కలగజేస్తుంది. అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఆర్థికంగా ఎంతో బాగా ఎదుగుతారు. రావాల్సినటువంటి డబ్బు ఎక్కడైతే ఏ కారణం చేతైతే ఆగిపోయిందో ఆ కారణాలన్నీ కూడా పరిష్కరించబడి ఆ రావాల్సినటువంటి డబ్బు కూడా మీ చేతికి సకాలంలో అందుతుంది. సంపూర్ణంగా మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. Repu sukravaram రోజు ఉదయం నుండి ratri 12 lopu ఏ సమయంలోనైనా సరే ఈ విధంగా మీరు చేసుకోవచ్చు. ఇలా మీరు ఆర్థిక సమస్యలు, ఆర్థిక బాధలతో ఇబ్బంది పడే ప్రతి ఒక్కరికి పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. చేతి నిండా డబ్బుంటుంది. అవసరాలకి డబ్బు మీ చేతికి అందుతుంది. సంపాదించిన డబ్బు వృధా ఖర్చు కాకుండా ఎప్పుడూ మీతో ఉంటుంది. ఆ డబ్బుని వృధా ఖర్చు కానివ్వకుండా లక్ష్మీదేవి దీవెనలు మనపైన ఉంటాయి. ఖచ్చితంగా ఈ రోజుల్లో ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏదైనా ఉంది అంటే అది డబ్బుకు సంబంధించిందే అని గుర్తుంచుకోవాలి. ఆ డబ్బుకు సంబంధించిన సమస్యలకి ఎన్నో పరిష్కారాలు జ్యోతిష్య శాస్త్రంలోనూ పరిహార శాస్త్రంలోనూ ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మనం తెలుసుకొని చిన్న చిన్న పరిహారాలు మనకు అందుబాటులో ఉన్న వాటిని చేసుకుంటూ మన సంపదను పెంచుకుందాం. ధనవర్షం కురవాలి అన్నా, లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చెయ్యాలి అన్నా ఈ పరిహారం మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో కొత్త వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. Have a very nice day.